Hello everyone, welcome to our channel. నేను మీ మణిమల. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజైతే నా ఈవినింగ్ రొటీన్ని చూపిస్తాను. గురువారం రోజు నేను ప్రతి గురువారం బాబాకి పూజ చేసుకుంటాను. సో నా ఫేవరెట్ గాడ్ అనమాట. చాలామంది ఉన్నారు, బట్ ఏ కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, బాధ వచ్చినా, ఆనందం వచ్చినా ఫస్ట్ నోట్లోంచి వచ్చే పదం మాత్రం సాయిరామ్. సో బాబా అంటే చాలా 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 ఇష్టం, చాలా నమ్మకం కూడా. సో ప్రతి గురువారం చేసుకుంటాను. సో ఈ మధ్య నేను షిరిడి నుంచి తెచ్చుకున్నాను బాబా విగ్రహం. అది బ్రేక్ అయిపోయింది. సో పారే నీళ్ళల్లో వేసేసాం. మళ్ళీ బాబా విగ్రహం లేదే అనుకున్నాను. బట్ మొన్న మా ఆయనకి ప్రసాదం ఇంకా విగ్రహం తెచ్చిచ్చారంట. సో సో మళ్ళీ మా ఇంటికి బాబా వచ్చారు. సో అందుకని మళ్ళీ పూజ చేసుకుంటున్నాను. అండ్ ఊరు నుంచి కూడా నిన్నే వచ్చానమాట. సో పిల్లలకి ఈరోజు నుంచి స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి కదా. సో యాక్చువల్లీ ట్వెల్త్ నుంచి, బట్ సీఎం గారిది సీఎం గారి ప్రమాణ స్వీకారం ఉందని చెప్పి మర్చిపోతున్నా ఉందని చెప్పి స్కిప్ చేశారు కదా, వన్ డేకి ఎక్స్టెన్షన్ చేశారు థర్స్డే నుంచి. సో అందుకనే మేము బుధవారం వచ్చామన్నమాట. సో అదనమాట. ఇంక రాగానే పూజ అయితే మార్నింగ్ చేసేసుకున్నాను. ఈవినింగ్ మళ్ళీ యథావిధిగా దీపారాధన అయితే చేసుకుంటాను అనమాట. ఆ రొటీన్నే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఇవి మా వదిన ఇచ్చిందన్నమాట, నువ్వు పూజ చేసుకుంటావు కదా దేవుడికి వేసుకో అని చెప్పి మాల. సో అందుకని బాబాకి వేద్దాం అనుకుంటున్నాను ఇప్పుడు. సో నా రొటీన్, నా ఈవినింగ్ రొటీన్ విత్ పూజ అన్నీ చూసేయండి. సో ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ ఒకసారి చెక్ చేయండి. నా కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. సో అదనమాట. పిల్లలు ఇద్దరు కింద ఆడుకుంటున్నారు. ఈలోపు మనం పూజ చేసేసుకుందాం.
సో ఆ రోజు మార్నింగ్ పూజ అయిపోయాక నేను మా వదిన ఇంటికి వెళ్ళాను. సో తనైతే పువ్వులు ఇచ్చింది. వాళ్ళ ఇంటి దగ్గర ఇంకా మారేడు దళాలు ఇవన్నీ ఉంటాయన్నమాట. సో అందుకని శుక్రవారానికి కొన్ని మొగ్గలు వాళ్ళకి కొన్ని కావాలి కదా, వాళ్ళు కూడా కొన్ని వదిలేసి నేను కొన్ని మొగ్గలు ఇంకా కొన్ని మారేడు దళాలు కోసి తెచ్చుకున్నాను. ఆల్రెడీ మన ఇంటి దగ్గర చిన్న మొక్క ఉంది. సో దానివి కోసి మార్నింగ్ పూజ అయితే చేసేసుకున్నాను. సో బాబాకి ఇంకా లక్ష్మీదేవికి, శివుడికి, వెంకటేశ్వర స్వామికి వీళ్ళకి ఖచ్చితంగా మారేడు దళం సమర్పించుకోవడం చాలా చాలా బెస్ట్ అనమాట. లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టం అంట మారేడు దళం. సో పెట్టి పూజ చేసుకోవడం వల్ల చాలా మంచిది. సో ఇంకా సాయంత్రం మాటలు మార్నింగ్ పెట్టిన పువ్వులు అవి తీయకూడదండి. దీ అంటే సాయం సంధ్య వేళ అయిపోయాక ఇంకా ఫోటోలకు ఉన్న పువ్వులు అవి ఏం తీయకూడదు. సో సాయం సంధ్య వేళ. సో అందుకని చెప్పి నేను ఏం తీయలేదు. నేను ఇందాక చెప్పా కదా బాబా విగ్రహం చూపిస్తానని. సో ఆ బాబా విగ్రహం మాట ఆల్రెడీ నా దగ్గర ఫోటో ఉంది.
బట్ విగ్రహం కూడా వచ్చిందన్నమాట. సో మ్యాక్సిమం నేను సాయంత్రం దీపారాధన చేసుకున్నప్పుడు ఎప్పుడు కూడా మట్టి దీపమే ప్రిఫర్ చేస్తానండి. అంటే మార్నింగ్ పెట్టిన దాంట్లో మళ్ళీ సాయంత్రం పెట్టకూడదు కదా, సో అందుకని అవి తోముకోవడానికి టైం ఉంటుంది కదా. సాయంత్రం ఎక్కువ మన ఇంట్లో మట్టి ప్రమిదలు ఎక్కువ కొంటాము కాబట్టి దివాళీ కానీ గట్రా, సో మట్టి ప్రమిదల్లోనే నేను ఈశాన్య మూల దేవుడి మూల కూడా మట్టి ప్రమిదలో దీపారాధన చేసుకొని అవి ఏవైతే ఇత్తడివి వెండివి మనం యూజ్ చేస్తాం మార్నింగ్ టైమ్స్, వాటిని కడుక్కొని పక్కన పెట్టుకొని మళ్ళీ రేపు పొద్దునకి యూజ్ అవుతుంది అనమాట. సో అలా అని చెప్పి నేను సాయంత్రం మాటలు మట్టి ప్రమిదే ఎక్కువ యూజ్ చేస్తాను. సో మూడు ఒత్తులు వేసుకుంటే చాలా బెటర్ అండి దీపారాధన. నేను మ్యాక్సిమం మూడు ఒత్తులు వేసే వేస్తాను, ఎందుకంటే దీపం అదే త్రిమూర్తి సంఘం అంటారు కదా, సో అందుకని చెప్పి. అండ్ దీపం వెలిగించిన తర్వాత మనం కుంకుమ బొట్లు గంధం బొట్లు పెట్టుకొని కొన్ని అక్షింతలు వేసుకొని మనకి పుష్పం పెట్టుకొని దీపంని కూడా ఆరాధించాలి. ఎందుకంటే దీపం లక్ష్మీ స్వరూపం కాబట్టి దీపాన్ని కూడా ఆరాధించుకొని ఫస్ట్ దీపానికి ఆ దీపం జ్యోతి పరబ్రహ్మ ఆ శ్లోకం ఉంటుంది కదా, అది చదువుకొని నేను తర్వాత వినాయకుడి పూజకి వెళ్తాను. డైలీ దీపారాధనలో ఇలాగే చేస్తానండి. సో ఫస్ట్ తర్వాత వినాయకుడిని పూజ చేసుకొని తర్వాత నేను ఏ దేవుడికైతే ఆ వారం ఏ రోజైతే ఆ దేవుడికి పూజ అయితే చేసుకుంటాను. అండ్ ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే సాయంత్రం మాటలు ఖచ్చితంగా డైలీ చదువుకోవాల్సినవి కొన్ని ఉంటాయి. ఇక్కడ చూపిస్తున్నాను కదా శ్రీ వెంకటేశ్వర వజ్రకవచం చాలా చాలా మంచిదండి. ఇది డైలీ సాయంత్రం మాటలు చదువుకుంటూ ఉంటే రెండు పూటలు కూడా చదువుకోవచ్చు, బట్ సాయంత్రం మాటలు చదువుకుంటే మనకి అప్పుల బాధలు ఉండవంట. అలాగే సంకటనాశన గణేశ స్తోత్రం ఉంటుంది కదా, అది కూడా చాలా చాలా మంచిదండి. అది కూడా మనం ఏదనుకున్న ఒక కోరికను బట్టి కానీ, లేదంటే చెప్పా కదా అప్పుల బాధల గురించి కానీ, ఇలాంటి వాటి గురించి ఖచ్చితంగా ఈ రెండు శ్లోకాలు అయితే చదువుకోవచ్చు. స్తోత్రాలు, శ్లోకాలు కాదు స్తోత్రాలు. అంటే నేను ఇంకా దత్త చాలీ చాలీసా ఇంకా గురుపాదుక స్తోత్రం ఇవన్నీ గురువారం రోజు ప్రతిరోజు ప్రతి గురువారం చదువుకుంటాను. టైం ఉంది అంటే మాత్రం సాయిబాబా స్తోత్రాలు మొత్తం నూట ఎనిమిది చదువుకొని పూజ అయితే చేసుకుంటాను. మనం మెయిన్గా దీపం, ధూపం, నైవేద్యం, మంగళహారతి, మంత్రపుష్పం ఈ పంచోపచార పూజ అయితే మస్ట్ అండ్ should అనమాట. మార్నింగ్ ఉదయం చేసుకున్న సాయంత్రం చేసుకున్న ఖచ్చితంగా ఇవి ఐదు మాత్రం సమర్పించుకుంటే పూజ అయితే కంప్లీట్ అయినట్లు లెక్క. ఇంకా షోడోపచార పూజ అంటే ఇంక చెప్పక్కర్లేదు, చాలా ప్రాసెస్ ఉంటుంది, టైం టేకింగ్ అండ్ ప్రతిరోజు చేసుకోలేము కాబట్టి పంచోపచార పూజ is the best అనమాట. షోడోపచార పూజ శుక్రవారం రోజు కానీ, ఏదైనా స్పెషల్ డేస్ కానీ, అమావాస్య లక్ష్మీదేవి పూజ కట్ట చేసుకున్నప్పుడు అలాంటప్పుడు షోడోపచార పూజ ఖచ్చితంగా చేసుకుంటాను. పసుపు వినాయకుని చేసుకొని పసుపు వినాయకుడికి పూజ అయ్యాక అప్పుడు అమ్మవారికి కూడా షోడోపచారం చేసుకుంటాను. మనం వరలక్ష్మి వ్రతానికి, వినాయక చవితికి ఎలా చేసుకుంటాం అట్లాగా అనమాట. కాకపోతే ఎక్కువ టైం పడుతుంది అనమాట. అన్నీ జాగ్రత్తగా పెట్టుకొని పంచామృతాలు ఇవన్నీ కావాలి కాబట్టి అంత మనం డైలీ అంటే అవ్వదు కాబట్టి పంచోపచార పూజ అయితే చేసుకుంటున్నాను ఆ రోజు.
సో అలాగే ముందు రోజే ఊరి నుంచి వచ్చాను కాబట్టి అండ్ అందులోనూ పర్వాలేదు, ఇంట్లో అన్నీ ఉన్నాయి ఇంగ్రీడియంట్స్ అన్నీ, పూజ సామాను అవన్నీ వెళ్ళే ముందు కొనుక్కున్నవన్నీ జాగ్రత్తగా కబోర్డ్లో పెట్టేసుకొని వెళ్ళాను. ఆల్మోస్ట్ వన్ మంత్ ఉన్నాను, ఇంచుమించు త్రీ ఫోర్ డేస్ తక్కువగా. సో అలా అనమాట. సో అన్నీ ఉన్నాయి కాబట్టి నా దగ్గర మామిడి పండు ఉంటే అది నైవేద్యంగా సమర్పించుకొని దేవుడికైతే దీపారాధన చేసేసుకొని ఆరతి అయితే ఇచ్చేసాను. ఎంత బాగున్నారో కదా బాబా, చాలా బాగా అనిపించింది నాకైతే. చాలా వీడియోలో చెప్పాను, నాకు పీస్ ఆఫ్ మైండ్ ఎక్కడ దొరుకుద్ది అంటే దేవుడి గదిలో దొరుకుద్దండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్లేస్ ఉంటుంది, ఒక్కొక్క థింగ్ ఉంటుంది. నాకు మాత్రం దేవుడు సన్నిధిలో కానీ పూజ రూమ్లో కానీ ప్రశాంతత దొరుకుతుంది అన్నమాట. దేని గురించి ఆలోచించను, ఇది కష్టం ఇది సుఖం అని కూడా మ్యాక్సిమం ఎప్పుడో కోపం బాధ ఇవన్నీ ఉన్నప్పుడు దేవుడు చెప్తాను కానీ అసలు నా కోరికలు కానీ నా బాధలు కానీ అవి కూడా చాలా తక్కువ మాట. ఉన్నంతసేపు భగవంతుడిని కళ్ళల్లోకి చూసుకుంటూ కూర్చుంటాను. ఏడుపు వస్తే ఏడుస్తాను, నవ్వు వస్తే నవ్వుతాను, దేవుని చూసుకుంటూ మాత్రం ఉంటాను అనమాట. ఆ దేవుడి గది అనేది నాకు బెస్ట్ ప్లేస్ మా ఇంట్లో అయితే, నాకు చాలా చాలా ఇష్టం. సో అందుకని ఖచ్చితంగా దీపం పెట్టుకుంటాను డైలీ. అది భక్తి కన్నా ముందు నాకు ప్రశాంతత దొరుకుద్ది, దానికోసమే నేను నిత్యం దీపారాధన చేసుకుంటాను. అంటే నాన్ వెజ్ అది తిన్నా వండుతాము ఈరోజు అనుకుంటే మాత్రం చేసుకోను, లేదంటే డైలీ చేసుకుంటాను ఓపుకున్నంత మాత్రాన. సో అదనమాట. తర్వాత ఇక్కడ పిల్లల్ని చదివిస్తున్నాను. So first day of school కదా, సో ఆ రోజే వెళ్ళారు ఫస్ట్ డే, థర్టీన్త్ నుంచి స్కూల్ కాబట్టి అప్పుడే పంపించేస్తున్నాను. విక్కీకి ఎల్కేజీ కంప్లీట్ అయిందండి ఈ ఇయర్. ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్ జూన్లో వాడు యూకేజీలోకి ఎంటర్ అయ్యాడనమాట. చిన్నోడిని ఈ సంవత్సరమే జాయిన్ చేసాం. అంటే మొన్న వసంత పంచమి అయ్యాక అక్షరాభ్యాసం చేయించి మార్చి ఏప్రిల్లో స్కూల్కి పంపించాను. ఇప్పుడు ఈ one and half month holidays వచ్చాయి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వేసామన్నమాట స్కూల్లో. అదే వెళ్తున్నాడు, పర్వాలేదు. ఒక్కరోజు ఆ థర్స్డే ఒక్కరోజు ఏడ్చాడు, మర్నాడు నుంచి బాగానే వెళ్ళిపోతున్నాడు, పర్వాలేదు. సో వీడికి విక్కీవి ఎల్కేజీ బుక్స్ ఏవో ఉంటే అందులో ఇవన్నీ కొంచెం రీడ్ చేపిస్తున్నాను అనమాట. హాలిడేస్ అన్నీ ఆడుకోవడంలోనే సరిపోయింది పిల్లలకి. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి ఇక్కడి నుంచి మోసుకెళ్ళాను పర్టికులర్గా పట్టుకొని బుక్స్, తెగ చదివిచ్చేద్దాం తెగ రాయిపిచ్చేద్దాం, పెన్సిల్, ఎరేజర్లు, షార్ప్నర్స్, నోట్బుక్స్, టెక్స్ట్ బుక్స్ ఏవైతే మంచిగా ఉన్నాయో అవన్నీ పట్టుకొని వెళ్ళాను. ఇవన్నీ చదివించేద్దాం. ఒక్క రోజు కాదు కదా, ఏవో తిడితే రెండు రోజులు బుక్స్ తీశారు, ఇంక అంతే, మిగతా రోజులు మొత్తం ఆటలేమాట. అవన్నీ మోసుకెళ్ళడం మోసుకురావడం. మా అమ్మ అయితే పిచ్చి తిట్లు తిట్టిందన్నమాట. నేను ప్రతిసారి చెప్తూనే ఉంటాను బుక్స్ అవి తేకు వాళ్ళు చదవరని చెప్పి, ఎందుకు తీసుకొస్తావు ఇవన్నీ మోతదండగా, అక్కడి నుంచి ఇక్కడికి అంత దూరం నుంచి బట్టలు మోయడం ఎక్కువ అంటే ఇవన్నీ ఎందుకు తెస్తావు సాయమ్మ నువ్వని తిట్టింది ఆట గట్టిగా. మా ఆయన కూడా చెప్పాడు, వద్దు పట్టుకెళ్ళకే అవన్నీ వాళ్ళు ఏం చదువుతారో, హాలిడేస్ కదా ఇంకా వచ్చాక చదివిద్దులే, ఉన్న రోజులు చదివించావు కదా అంటే. ముందు ఎలక్షన్స్ అయ్యే వరకు ఊరెళ్ళలేదు, ఉన్న రోజులు చదివించాను అనమాట, చదివించావు కదా అని. బట్ మనం వింటామా, అబ్బబ్బే అమ్మమ్మో అక్కడ అలా వదిలేస్తే పిల్లలు మొత్తం మర్చిపోతారు, ఏదో ఒకటి చదివిచ్చేస్తాను రాయిచ్చేస్తానని. అక్కడ ఇంకా ఆడుకోవడమే సరిపోయింది రోడ్లోనే తిరిగి మా పిల్లలకి, ఇంకా అలా అనమాట. సో మొత్తం మీద కాసేపు చదివిచ్చేసాను. సో విక్కీకి హోంవర్క్స్ ఇచ్చారు, టూ బుక్స్ ఇస్తున్నారు. సో అవి రెండు వాడు రాసేసాక వాడి చేత కూడా కాసేపు చదివించాను అనమాట. వీడికి ఇంకా ఏమి ఇవ్వలేదు హోంవర్క్స్ అని చెప్పి వాడికి కొంచెం రీడ్ చేపిస్తున్నాను, ఏబిసిడీలు అవి రాయించాను. తర్వాత ఇవి రీడ్ చేపిస్తున్నాను అనమాట. ఇంకా మనం చీర ఎక్కువ కట్టుకోం కాబట్టి నేను ఇక్కడ చీర మళ్ళీ ఉండలేక ఉడికొచ్చేస్తుంది. పగలంతా ఎండగా వస్తుంది, సాయంత్రం అయ్యేసరికి వర్షం మబ్బు పడుతుంది, కానీ ఇంట్లో మాత్రం చల్లగా లేదు, ఉడికొచ్చేస్తుంది. ఇంకా చెమటలు పట్టేసి ఫుల్గా అని చెప్పి చీర చేంజ్ చేసేసుకొని నైటీ వేసేసుకొని ఇంకా మిగతా పనులన్నీ చేసుకున్నాను. ఇంకా వంట చేయాలి. సో ఆ రోజు ఏం కూర వండాను, వంకాయలు వండుదామని తీసాను మార్నింగ్. సో వంకాయలు వండుదాం అనుకుంటే వంకాయలు బాగాలేదనమాట. మ్యాక్సిమం అన్నీ మొత్తం అరకిలో వంకాయలకి రెండో మూడో బాగున్నాయి. యాక్చువల్గా మనకి నీలం వంకాయలు చాలా అంతే పుచ్చులున్నా సరే తక్కువ ఉంటాయండి. తెల్ల వంకాయలు అసలు నేను ప్రతిసారి మోసపోతాను తెల్ల వంకాయలు కొనేటప్పుడు. ఎంత బాగా చూసుకున్నా సరే లోపల పుచ్చులే ఉంటాయి. మ్యాక్సిమం కొనే కొన్నో, ఎప్పుడైనా వండుదామని కొన్నానా ఇంక అంతే అనమాట. సో యాక్చువల్గా వంకాయ శనగపప్పు కూర మసాలా పెట్టి చేద్దాము చాలా బాగుంటుంది కదా అని చెప్పి వాటికి తెల్ల వంకాయలే బాగుంటాయి అందుకని కొన్నానండి. బట్ అస్సలు బాగాలేదు, రెండు వంకాయలు బాగున్నాయి ఎంత అరకిలో వంకాయలు, మిగతా అన్ని పాటైపోయాయి. అందుకని చెప్పి రెండు అందులో ఒక రెండు పెద్ద ఆలు వేసేసి బంగాళదుంపలు రెండు వేసేసి వంకాయ బంగాళదుంప వండానమాట కూర మార్నింగ్. సో అది వండింది. నేను ఎలాగా థర్స్డే రోజు నైట్ అన్నం తినను, ఏదో ఒక టిఫిన్ చేసుకుంటాను, అరే ఏమి తినబుద్ధి కాకపోతే పాలు తాగి పడుకుంటా అన్నమాట. సో అందుకని ఇక్కడ రొట్టె వేసుకుంటున్నాను. అంటే మినపట్టు వేసుకోవచ్చు, బట్ నాకు మినపట్టు కన్నా రొట్టె ఇష్టం అన్నమాట. ఎందుకంటే కింద అదంతా దలసరిగా మంచిగా కాలుతుంది కదా, సూపర్ ఉంటుంది. సో అందుకని చిన్న రొట్టెలాగా మూకిట్లో వేసుకుంటున్నాను. వీళ్ళు ఇక్కడ స్నానం చేయించేసి పైన వాళ్ళు డాడీ ఉన్నారు, పైకి వెళ్తా అంటే నేను వెళ్ళమని చెప్పాను. సో బుక్స్ అన్నీ అక్కడెక్కడ వదిలేసి వెళ్ళిపోతున్నారు. ఇంకా ఈ నెల రోజులు బట్టి ఏమనక మళ్ళీ ఆ డిసిప్లిన్ పోతుంది, అసలు కోపం వచ్చేసింది. ఒక్కరు పరిస్తే మళ్ళీ వచ్చి ఆ బ్యాగ్స్ అవన్నీ ఎక్కడ తీసారో అక్కడ అన్నీ సర్దుకొని అప్పుడు వెళ్ళారన్నమాట పైకి. సో తర్వాత ఇక్కడ నేను అట్టు వేసుకొని చట్నీకి వేపుకుంటున్నాను. మార్నింగ్ దేవుడికి కొబ్బరికాయ కొట్టాను బాబాకి. అమ్మ వాళ్ళ ఇంటికి నుంచి ఒక పది కొబ్బరికాయల లాగా కొంచెం ఒలిపించుకొని తెచ్చుకున్నాను తాతయ్య చేత. సో ఆ కొబ్బరికాయలు ఒక కొబ్బరికాయ బాబా కొడితే ఆ ఒక చెక్క కూడా ముక్కలు కొట్టి పెట్టుకున్నాను అనమాట. సో పల్లీలు కొబ్బరి చట్నీ చేసుకోవచ్చు అని చెప్పి. సో కొంచెం మిగిలింది ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టేస్తే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను మార్నింగ్కి. సో అందుకని వేపుకుంటున్నాను. పచ్చడి ఏమైనా ఉంటే కానిచ్చేద్దును. ఈ సంవత్సరం మా అమ్మ ఆవకాయ పట్టలేదండి.
నాకు పెళ్ళైన ఈ ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల నుంచి మా అమ్మాయి పట్టిస్తుందండి. ఎప్పుడు ఆవకాయ పచ్చడి సరిపడా పట్టేసి ఇస్తుంది. సో ఈ సంవత్సరం పట్టలేదమ్మా అని చెప్పింది. సో నేను ఇంకా టొమాటో పచ్చడి ఏదో ఒకటి పట్టుకోవాలి. ఇంకా టొమాటోలు కూడా చాలా కాస్ట్ పెరిగిపోయాయి, అసలు టూ మచ్ ఉన్నాయి కాస్ట్. అసలు కిలో యాభై అంట, అరవై అంట, డెబ్బై అంట అంటున్నారు. సో చూడాలి ఏదైతే వీలైతే అలాగా. తర్వాత మా ఆయన రోజు గ్రాసరీస్ తెచ్చారన్నమాట. సో ఉన్నాయి ఆల్మోస్ట్ కొన్ని కొన్ని ఊరెళ్ళే ముందు తెచ్చుకున్నవి కొన్ని ఉన్నాయి. సో ఏవైతే లేవో అవి తెప్పించాను అనమాట. సో అవన్నీ నైట్ సర్దలేక పక్కన పెట్టేశాను. వీళ్ళైతే పీకేసి శుభ్రంగా ఆడుతున్నారు. సో ఇంకా వీళ్ళని పడుకోబెట్టేసి, మధ్యాహ్నం పడుకోలేదు అనమాట. సో వీళ్ళని పడుకోబెట్టేసి అప్పుడు మిగతావన్నీ పక్కకు సర్దేసి మర్నాడు లేసి కిచెన్ అంతా క్లీన్ చేసి కాలేని డబ్బాలు కొన్ని ఉంటే అవన్నీ తోమేసి అప్పుడు సర్దాను. అస్సలు ఒంట్లో వన్ పర్సెంట్ కూడా ఓపిక లేదనమాట. అక్కడ ఉన్నప్పుడే ఎందుకో ఒక రోజు ముందు నుంచి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బాగాలేదు, అసలు తలనొప్పి, కాళ్ళు చేతులు లాగేసి ఒళ్ళంతా నొప్పులు, అలా అని ఫీవర్ లేదు కానీ బాడీ పెయిన్స్ ఫుల్గా ఉన్నాయి. ఆ తర్వాత జర్నీ, ఆ ముందు రోజు అన్నీ ఉతుక్కోవడం, ప్రిపేర్ చేసుకోవడం, అన్నీ పెట్టుకోవడం, సర్దుకొని ఇవన్నీ. మళ్ళీ బుధవారం జర్నీ, వచ్చిన రోజు సాయంత్రం మళ్ళీ రాగానే ఇంటికి వచ్చేసరికి ఆరైంది. మళ్ళీ వంట చేసి మళ్ళీ కూరగాయలు తెస్తే అవన్నీ సర్దుకొని ఫ్రిడ్జ్ అది క్లీన్ చేసుకొని రాత్రి పదకొండు అయింది. సో అలా పని అంతా సరిపోయిందనమాట. సో చాలా నీరసంగా ఉంది, బట్ అలానే పని అంతా చేసుకుంటూ వేలాడాను. తర్వాత కొంచెం పెరుగుంటే మేగడ వెనకని అదే సారీ నెయ్యికని పక్కకు తీసేసి తర్వాత టిఫిన్ వేసుకొని తిన్నాను. అంత చిన్న రొట్టె వేసుకున్నాను, అందులో ఫుల్గా కూడా తినలేకపోయాను, సగం ముక్కే వేసుకున్నాను. అదే కంప్లీట్ చేసి తినేసి మిగతా పని చేసుకొని పడుకున్నాను. సో అదండి, చట్నీ సూపర్ వచ్చింది. వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ప్లీజ్ నచ్చితే సబ్స్క్రైబ్.